మేడం పట్టుకొని మనం దగ్గరికి వెళ్తే కనబడుతుంది ఫోటో. పట్టుకొని ఎలా చూడండి మేడం ఒకసారి.
మేడం ఎలా చూడండి మేడం.
Okay madam. మాట్లాడాలి వాళ్ళతో.
ఏంటి ఇక్కడ?
లాగేసాక నుంచి పెట్టండి
అది లాగండి, అది లాగండి.
సార్. మేడం గారు, ఎంపీ గారు సార్ ఇలా చూడండి సార్.
మేడం గారు ఒకసారి, మేడం గారు ఇలా ఒక-
ఇలా
ఈ ఈ కట్ని మూలకు లాగండి.
ఇది మూలక లాగండి అది.
ఆ, అది ఇంకా కొద్దిగా ఇంకా వెనక నుంచి ఒక స్టెప్. ఏంటి బాగుందా?
బాగుందండి.
ఆ, అది.
Okay, thank you.
పెళ్ళైన వాళ్ళంటే పెళ్ళైన వాళ్ళంటే పెళ్ళైన పిల్లలకి ఇప్పుడు తల్లిదండ్రుల కార్డులో ఆడపిల్ల ఉంటుంది, మగ పిల్లాడు వాళ్ళ తల్లిదండ్రుల కార్డులో ఉన్నట్టయితే వీళ్ళకి రేషన్ కార్డు పెట్టినా వాళ్ళకి రేషన్ కార్డు రాదు. ఎందుకంటే ఆ రేషన్ కార్డు కొత్త దాన్ని పెట్టారని చెప్పి ఈ ఆధార్ నెంబర్ కొట్టబోదలికి తల్లిదండ్రుల కార్డులో ఈ అమ్మాయిని చూపిస్తూ ఉంటుంది, తల్లిదండ్రుల కార్డులో ఈ అబ్బాయి పేరు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దానికి ఏంటంటే స్ప్లిట్టింగ్ సార్, అది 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 ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, మీకు వచ్చింది.
మీరు రావడమే, మీరు చెప్పరు ఏం కూడా మీ ఎలా దృష్టిలో పెట్టుకుంటారు.
ఓకే.
త్రాగునీరు, అలాగే శానిటేషన్, పారిశుద్ధ్యం ఇవన్నిటిని కూడా ఇప్పుడు అసలు సీజనల్ వ్యాధులు ఉన్నప్పుడు దానికి సంబంధించిన అధికారులకు మరొకసారి చెప్తున్నాను, ప్రతి గ్రామంలోని త్రాగునీరు గురించి అయితేనే, క్లోరినేషన్ అయితే, శానిటేషన్ అయితేనే, వీటిలన్నింటినీ కూడా మీరు శ్రద్ధ చూపించి అక్కడ ఉన్న అవసరాలకి అన్నిటినీ కూడా మీరు సక్రమంగా అక్కడ జరుగుతుందా లేదా అన్నది మానిటర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్యలు చెప్పడం జరిగింది. వీధి దీపాల గురించి గత ఐదు సంవత్సరాల్లో గ్రామాలు చీకటిలో మగ్గిపోయినాయి. ఖచ్చితంగా రాబోయే కాలంలో వెలుగులు నింపడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క సమస్యని మేము అందరితో చర్చించి పైన మా నాయకుల సహకారంతో ఈ ఎన్డీఏ కూటమి ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి మన రాష్ట్ర అభివృద్ధికి అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. వారితో పాటు మనకి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. వీటిలన్నిటితోటి మనం రాష్ట్ర అభివృద్ధి కాదు, మన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ అభివృద్ధి కూడా మనం ఆ నాయకుల సాయంతో నేను ముందుకు నడిపిస్తాను. ఖచ్చితంగా ఈ స్థానంలో నిలబడింది ఒక ఆశయం కోసమే. మీ అందరికీ ప్రత్యేకించి దానికి మీరందరూ కూడా నాకు సహకరిస్తే ఈ మండల రౌతులపూడి మండలానికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటి తీర్చుకుంటే ఈ మండల అభివృద్ధికి ముందుకు వెళ్దామని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పటికే మనం ప్రత్తిపాడు నియోజకవర్గానికి కలిపి అలాగే ఐటీడీఏలో కూడా దానికి సంబంధించి గిరిజన గ్రామాలకు సంబంధించిన అన్నింటికి ఎస్టీ సర్టిఫికెట్ల గురించి అయితే ప్రధాన సమస్య అక్కడ. ఆ సర్టిఫికెట్ లేకపోవడం వల్ల పిల్లల చదువులు ఆగిపోతున్నాయి. వారు ఎక్కడికి కాలేజీల్లో జాయిన్ అవ్వకుండా అలా ఇంట్లో ఉండిపోవడం జరుగుతుంది. ఆడపిల్లలైతేనే ఎవరైనా గిరిజన గ్రామానికి సంబంధించి మరి అన్నింటిలో కూడా ఈ సర్టిఫికెట్ల మీద దృష్టి పెట్టి రాబోయే కాలంలో వాటిలన్నింటిని తీరుస్తాను. ఐటీడీఏ తరపున కూడా మనం ఈ రోడ్ల గురించి, గ్రామాల్లో గిరిజన గ్రామాల అభివృద్ధి గురించి కూడా దృష్టి పెట్టడం జరిగింది. వాటిని కూడా నేను పైన నాయకులతో మాట్లాడి అన్నింటినీ కూడా శాంక్షన్ చేయించడం జరుగుతుంది.
ఒక ఐదు నిమిషాలు సార్, మీటింగ్లో ఉన్నాను సార్.
ఇంకొక విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రతి గురుకుల పాఠశాలలోనే కాదు, అన్నిటిలో కూడా హాస్టల్లో కూడా నిన్నే కొంచెం ఎల్ఎస్లో ఒక ఇన్సిడెంట్ జరగడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మేము ఆర్డీఓ గారు అందరితో మాట్లాడుతాం. ప్రతి ఒక అక్కడ ఎల్ఎస్లోనే కాదు, మన కాన్స్టిట్యున్సీలో ఉన్న గురుకుల పాఠశాలలో మీద కూడా మేము దృష్టి పెట్టి మరొక్కసారి అటువంటి సంఘటన జరగకుండా త్వరలోనే అన్ని గురుకుల పాఠశాలలోనే మేము తనిఖీలు చేసి వాటిలన్నింటిని కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా వారికి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా త్వరలోనే చేయాలని నిర్ణయించుకున్నాం. మరొక్కసారి నేను రైల్వేస్లో జరిగినట్టు ఆ సంఘటన ఎక్కడా మన కాన్స్టిట్యున్సీలో ఇంకొకసారి ఎక్కడా జరగకూడదు అని దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా చివరిగా మరొక్కసారి ఈ రౌతులపూడి మండలానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం జరిగింది. నా గెలుపు అన్నది మీ అందరి గెలుపు. గత ఐదు సంవత్సరాలుగా కష్టపడి ఏదైతే ఆర్థికంగా అన్నా నష్టపోయినా కూడా ఏదైతే మీ నాయకుడు వెంట ఉండి ఆయన మీద ఉన్న నమ్మకాన్ని నా మీద కూడా నిలుపుకొని ఈరోజు నన్ను ఈ స్థానంలో నిల్చోబెట్టినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రజాప్రతినిధులు మరొకసారి చెప్తున్నాను, మనందరం మీరందరూ మాకు సహకరించి ఈ రౌతులపూడి మండల అభివృద్ధికి నాతో పాటు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా మేము అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నది కాదు, అక్కడున్న మీ పరిధిలో ఉన్న మీ నాయకులతో కలిసి ఆ గ్రామ అవసరాలకి మాతో పాటు అభివృద్ధిలోకి మీరందరూ సహకరించాలి అని మరొకసారి కోరుకుంటున్నాను. అలాగే ప్రజాప్రతినిధులు పదవి అన్నది పెత్తనం కోసం కాదు, మనల్ని నమ్ముకున్న ప్రజల అవసరాల కోసం. మనం మన మీద ఏ నమ్మకంతో అయితే మనల్ని ఈ స్థానంలో నిలబెట్టారు అన్న ఒక ఆలోచనతో రాజకీయాలకు అతీతంగా ఈ మండల అభివృద్ధికి మీరందరూ కూడా నాతో సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరం కలిసి ఈ ఈ మండలం అనే కాదు, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి మీరందరూ కూడా రాజకీయాలు వేరు, ఒక గ్రామ అభివృద్ధి సంక్షేమం వేరు. మీ గ్రామ అభివృద్ధి, మీ పరిధిలో ఉన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా సక్రమంగా అందరికీ అందాలంటే మీరందరూ కూడా మాతో పాటు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు.
పదకొండు మంది ఎండియూలు మన రౌతులపూడి మండలానికి ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఆ పదకొండు మంది ఎండియూల ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఈ సరుకుల పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఎవరికైనా తంబలు కానీ పడకపోయినట్టయితే వాళ్ళకి మా విఆర్ఓ అథెంటికేషన్ తోటి కార్యక్రమం మా కార్యాలయం నుండి చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించి మనకి సివిల్ సప్లైకి సంబంధించి మనకి ముప్పై ఏడు ఎఫ్పి షాపులు ఉన్నాయండి.
ఓకే, పట్టుకోండి, అలా పట్టుకోండి, ఇలా చూడండి.